మేము పెట్టింది ఊరు దగ్గర వాటిని చేస్తున్నాము. పొద్దుగాల పదింటికి వచ్చినాము. మూడు బస్తాలు ఈ డిఏపి, బస్తా యూరియా కలగలిపి వేస్తున్నాం. నేను, నా కోడలు, మా ఆయన, మేము ముగ్గురం వేస్తున్నాం. ఇంక కూలీలు పెడితే కూలికే అవుతుంది అని మేమే రప్పించుకొని ఇంట్లో పందిరి వేసుకొని వచ్చినాం. ఇలా దావత్ గిట్ల ఉంది కానీ దావత్ కోలే ఈరోజు. ఇప్పుడు పోతాం, మా చెల్లెళ్ళ ఇంట్లో కదా, దగ్గరనే కదా అని పోయి తిని మళ్ళీ వచ్చి ఇంకా ఇంటికాడనే ఉంటాం ఈరోజు. ఇక ఇంకా అర్ధ గంట గంట అయితే అయిపోతుంది, కొంచెమే ఉంది వేసేది. మళ్ళీ ఇంకా ఆడ ఇట్లా ఉంది దావత్ కాడ పని ఉందని చెప్పారు కానీ నేను ఉండలే ఈరోజు. మంది వాన పడ్డది కదా, పోయి పోయి మళ్ళీ చెట్లు పెద్దగా కావాలని బంద్ చేస్తుంది ఈరోజు.
ఈరోజు పత్తి చేనుకి మేము మందేనికి వచ్చినాము. మేమే వేసుకుంటున్నాం, నేను మామయ్య అత్తమ్మ ముగ్గురమే వేసుకుంటున్నాం. కొంచెమే చిలక కదా అని. ఇంకా రాత్రి వాన పడ్డది, ఇంటికాడ దావత్ కూడా ఉంది కానీ మళ్ళీ పదును పోతే మళ్ళీ కాదని చెప్పి ఈరోజే మందేస్తున్నాం ముగ్గురం కలిసి. ఆ గుంట అయిపోయింది, ఇప్పుడు ఈ గుంట ఉంది, ఇంకో అర్ధ గంట పడుతుందేమో. పది గంటల దిక్కు వచ్చినాము, పది గంటల నుంచి వేస్తున్నాం మందు. నాలుగు ఎకరానికి రెండు బస్తాలు లెక్క పడ్డది. ఇది రెండు ఎకరాల కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎకరానికి రెండు బస్తాలు లెక్క ఐదు బస్తాల దాకా పడ్డాయి. ఎకరానికి రెండు బస్తాలు, రెండు ఎకరాలన్నర కంటే కొంచెం తక్కువ ఉంది. ఐదు బస్తాలు పడ్డది. ఇప్పుడు మేము మందు వేస్తున్నాం. రాత్రి వాన పడితే ఇంకా తొందర తొందరగా మందు వేసి పోదాం, తొందరనే అయిపోతుంది, తక్కువనే కదా చిలక అని. ఇంకా ఇక్కడ ఈ ఊరు పక్కన వేస్తున్నాం, అక్కడ చిలకలు ఇంకేయలే, వేయాలి కానీ ఆ మొలకలు జర చిన్నగా ఉన్నాయి, ఇంకోసారి వాన పడ్డప్పుడు వేస్తామా అని చెప్పి ఇప్పుడు పక్కన ఉన్న చిలక వేస్తున్నాం ఊరు దగ్గరది. ఇంకా బాగా దిగబడుతుంది. ఇంకా యూరియా కలిపి ఆ బస్తాలల్లో అడుగు మందు అంట, ఆ బస్తా అడుగు మందులో యూరియా కలిపి వేస్తున్నాం. ఇంకా గీ నుంచి గడిగేస్తే అయిపోతుంది.
వస్తుంది. దసరా వరకు పత్తి వస్తుంది మంచిగా, ఒకటి ఆన పడితే.
మనం జర లేట్గా పెట్టినాం కదా మనం, అప్పటికి వస్తుందా?
అది రాదు, వచ్చి ఇది ఈ చిలక వస్తుంది, ఆ చిలక రాదు.
ఇది జర ముందు పెట్టినాం, అది జర లేట్ అయింది.
వచ్చి ఇది వస్తుంది కానీ ఆ చిలక రాదు. రెండు మూడు సార్లు ఆన పడితే దానికి ఇంకోసారి పడితే మా దాని కూడా మందు వేయాలి,
కలుపు తీయకపోతే
కలుపు తీయాలి, మందు వేయాలి.
దీన్ని కలుపు తీసినాం కానీ అక్కడ మాది ఇంకో సొంత చెలుకు ఉంది, అది ఇంకా కలుపు కూడా తీయలేదు. అది ఇంకా షీరు పెట్టినాం మొన్న, ఎప్పుడో పెట్టినాం, పదహారు పదహారు తారీఖు రోజు పెట్టినాము. అది నిన్న మొన్ననే పెట్టినాం, ఇంకా నెల కూడా కాలేదు. ఇది పెట్టి నెల పదిహేను రోజులు అట్లా అవుతుంది కాబట్టి దీనికి కలుపు తీసినాం, మందు వేస్తున్నాం. దాని జోలికి ఇంకా పోలే. అవి మొలకలు మరీ బుడ్డ బుడ్డగా ఉన్నాయి.
ఇంక ఇది ఓ దసరా వరకు అదే కాపు పత్తి వెళ్తుంది ఇలా, కానీ అది ఇంకా లేట్ అయింది అక్కడ.
గుంటుక బాగా తోలాలి కానీ ఎడ్లు బలంగా లేక జర మామూలుగా తోలుతున్నాను. ఎడ్లు పెద్ద ఎడ్లు అయితే బాగా గుండేసి బాగా కొత్త చేను బాగా పెరుగుతుంది. నేను సరైన పెద్ద ఎడ్లు అమ్మితే బుడ్డెడ్డ ఉంచుకున్నా, బుడ్డెడ్లు బాగా పోతలేవు.
సాయంత్రం ఓరాదు
దానికి ఇంక ఇప్పుడే
అట్లా బాగా మా మందం పోతున్నాను నేను. కిరాయిలకు వచ్చేది బాగా లక్ష రూపాయల కిరాయిలకు వచ్చేది. కిరాయిలు దొరికి బుడ్డెడ్డని కిరాయిలు కూడా తీస్తలేడు. ఏడిపోతున్నా మా చిలక కొట్టుకుంటున్నా. ఆవు నిన్న మొన్న అయినది రెండు లీటర్ల పాలు ఇస్తుంది, పని పోతుంది మా మందం.
మేము
ఈరి అడుగు మంది కలిపి వేయాలి. ఇవరికల్లా ఎప్పుడో వేయాలి కానీ వర్షాలు సరిపోని మడక వేయలేదు.
అంటే చెప్పు రెండు మూడు ముక్కలు
మళ్ళీ ఇంకా నాలుగు రోజులు పోయినాక మళ్ళీ మాడు కొట్టు కొట్టుడు మందు కొట్టాలి, ఫస్ట్ హాఫ్ మోన కొట్టాలి.
కొట్టే మందు.
కొట్టి చేను కాపుడు జర ఆకు పాలతగా అవుతుంది, చేను గూడ పడుతుంది.
గూడ
గూడ పట్టి ముందర మళ్ళీ ఒకసారి కొట్టాలి, అప్పుడు కాయ వస్తుంది.
కాయ వస్తుంది.
మళ్ళీ కాయ పెట్టాక మళ్ళీ ఒకసారి కొట్టాలి. అది వర్షాలు బలంగా పడితే లేకపోతే వస్తుంది,
పెట్టుబడి అంతా మీద పడుతుంది.
పెట్టుబడి మీద పడితే నెత్తికి బురద పడుతుంది.
రెండు సార్లు కాలాలు అయితే లేవు.
సరిపోను ఆ వర్షాలు పడితే సరిపోను కాలం అయితే లేదు, పంటలు ఏమి చేతికి వస్తలేవు.
Yeah.